శ్రీ శారదా జ్యువెల్స్ అబిడ్స్ అండి, one of the best shop for all silver articles అని చెప్తాను. సింగిల్ గ్రామ్ కూడా మీరు హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మూడు గ్రాముల నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయిపోతుందండి. ఇలాంటి చిన్న చిన్న ఆ, ఇవి గిఫ్టింగ్ ఇచ్చే దీపాలు ఉంటాయి కదా, అవి కానీ ఇలా దీపాలలో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఈ బౌల్స్లో కూడా అంతే అండి. ఫైవ్ గ్రామ్స్లో కూడా మంచి
ఎస్, ఫైవ్ గ్రామ్స్లో కూడా మన దగ్గర ఆప్షన్స్ ఉంటాయండి.
యా, ఇది చూడండి, ఇది చూడండి, ఇది forty Grams ఎంత బాగుందో.
Five to six grams just in forty grams.
అంటే ఫార్టీ గ్రామ్స్ సిల్వర్ రేట్ ఇచ్చేస్తే చాలు, అడిషనల్ మేకింగ్ ఛార్జెస్ ఏమీ ఉండదు. Only for two D designs అని ఉంటాయి, అవి హెవీ వర్క్ ఉంటుంది వాటికి తప్ప రిమైనింగ్ అన్నిటికీ గ్రామ్ వైజ్ ప్రైజే. బట్ చాలా ఆప్షన్స్ ఉంటాయండి, మనకి ఎన్ని గ్రామ్స్లో కావాలన్నా అన్ని గ్రామ్స్లో ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో చూడొచ్చు. ఈ గంగాళాలు కానీ, పంచపాత్రలు, వీటికి సంబంధించిన స్పూన్స్, ఇవన్నీ కూడా హారతలు. మనకి ఇవి ఫైవ్ హారతి అండి. ఎంతండి ఇది?
పాంచర్తి just starting from forty forty two grams అండి.
ఓకే, ఎంతండి ఇది? ఎన్ని? సో ఇవన్నీ హారతి గంటలు అనమాట. ఇవన్నీ మనకి ధూప్ పెట్టుకోవడానికి సాంబ్రాణి ఒత్తులు ఉంటాయి కదా, అవి ఇక్కడ పెట్టుకోవడానికి. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంటుందండి?
Just in five to six grams madam.
five. తులసి కోటలు కూడా అంతే అండి, తక్కువ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి. ప్యూర్ సిల్వర్ అయినా, సిల్వర్ గోల్డ్ అయినా, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబో అయినా ఉంటాయి. అండ్ ఇవి కూడా అండి, కుంకుమ భరణిలు కూడా ఎన్ని గ్రామ్స్ నుంచి ఇలా అంటే మనకి ఎంత తక్కువ గ్రామ్స్లో కావాలన్నా, ఎంత ఎక్కువ గ్రామ్స్లో కావాలన్నా ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Just three to four grams నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఈ బనానా ట్రీస్, అలాగే షుగర్ కేన్ ట్రీస్, ఇవి ఇంత చిన్న సైజే కాదు, ఇలాగ పెద్ద పెద్ద సైజుల్లో కూడా ఇక్కడ పెద్ద ఆర్టికల్స్ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ చూపించడానికి నేను చిన్న పెట్టి చూపిస్తున్నాను. ఇది కూడా కొత్తగా వచ్చిందండి రిటర్న్ గిఫ్ట్లో. అండ్ బ్యాక్ మనకి సాంబ్రాణి ఒత్తులు కూడా పెట్టుకోవచ్చు అనమాట, పూజ చేసుకోవచ్చు ఇలా కూడా. ఈ కలెక్షన్ చెంబులు కూడా బాగున్నాయండి వాటర్ పెట్టుకోవడానికి, అకేషన్ బట్టి. ఇది ఇది చూడండి, ఇది విత్ పసు పసుపు గణేష విత్ ఛత్రి are without ఛత్రి.
పసుపు గణేష్.
ఎన్ని grams నుంచి వస్తుందండి?
Yes, with without three to four గ్రామ్స్లో ఉంది, విత్ ఎయిట్ టు నైన్ గ్రామ్స్లోనే ఉంటుందండి.
ఓకే, ఇంకా ఈ పాదుకలు, వెంకటేశ్వర స్వామి పాదుకలు అయితే వీళ్ళ దగ్గర చాలా ఫేమస్. ఈ ఆవు, దూడ, ఎలిఫెంట్స్ ఇవన్నీ చాలా సైజెస్లో. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇవి టూ డీ డిజైన్స్ అనమాట, ఇలా ఉంటుంది.
ఎస్.
వీటికి మాత్రం కొంచెం మేకింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. ఈ టూ డీ డిజైన్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇవి ఉంటాయి కదా, తాంబూలము, పువ్వులు, ఇవన్నీ చాలా కలెక్షన్స్ ఉంటాయండి. అటువైపున చూసుకుంటే మీకు చాలా పెద్ద ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ ఫోటో ఫ్రేమ్స్ అండి వీళ్ళ దగ్గర ఇంకా బాగా ఫేమస్ అంటే ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ ఇలా బ్యూటిఫుల్ ప్యాకేజింగ్తో వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా గోల్డ్ సిల్వర్ కాంబో లాగా ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా ఇలా పెద్ద ఐటమ్స్తో పాటు ఇలాంటి ఫ్యాన్సీ యాక్సెసరీస్ కూడా ఉన్నాయండి. పట్టీలు, బ్రేస్లెట్స్, ఇలా సింపుల్ సింపుల్ రాకీస్, ఇవి కూడా చాలా ట్రెండింగ్ కదా. సో అబిడ్స్ ఇది మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు.